Welcome to MASS T V. నూట ఎనిమిది ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి నిరవధిక సమ్మెకు సిద్ధపడుతున్నట్టు జిల్లా డీఆర్ఓ జె వెంకట్రావు మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నరసింహనాయక్ సమ్మె నోటీసులు అందించారు. ఈ సందర్భంగా నూట ఎనిమిది ఉద్యోగుల సంఘ గౌరవ అధ్యక్షులు చెక్కల రాజ్ కుమార్, జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు పివి సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారినప్పుడల్లా నూట ఎనిమిది నిర్వాహక సంస్థలు మారుతున్నాయని, ఈ సందర్భంగా ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఆర్జిత సేవలు, గ్రాడ్యుటీ, పెండింగ్ బిల్లులు, వేతనాలు చెల్లించకుండా ఎగ్గొట్టి ఉద్యోగులకు నష్టం చేస్తున్నారని తెలిపారు. అంబులెన్స్ రీప్లేస్కు ఉద్యోగ జీతాల నుండి కోత పెడుతున్నారని, సరిపడా సిబ్బంది లేక సెలవులు మంజూరు చేయకుండా ఉద్యోగి యొక్క వ్యక్తిగత జీవితాన్ని హరిస్తున్నారని, రోజుకు పన్నెండు గంటలు పని చేయించుకుంటూ కార్మిక చట్టాలను తూట్లు పొడుస్తూ అదనపు పనికి అదనపు వేతనం చెల్లించడం లేదని, వీటిపై ప్రభుత్వ ఉన్నతాధికారులకు అనేక దఫాలుగా వినతి పత్రాలు సమర్పించినా సమస్యలు పరిష్కారం కాకపోవడంతో నిరవధిక సమ్మెకు వెళ్లాల్సిన పరిస్థితికి రాష్ట్ర ప్రభుత్వమే కారణమని విమర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు ఉదయ్ భాను, ఆర్ శేఖర్, సూర్యచంద్ర తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సత్యనారాయణ అండి. నేను కాకినాడ జిల్లా అసోసియేట్ ప్రెసిడెంట్. ఇప్పుడు వన్ జీరో ఎయిట్ వ్యవస్థలో ప్రభుత్వాలు మారిన ప్రతిసారి కాంట్రాక్టర్లు మార్చడం, కాంట్రాక్టర్లు మారిన ప్రతిసారి కూడా వన్ వన్ జీరో ఎయిట్ ఉద్యోగులుగా మేము ఎంతో ఎంతో నష్టపోతూ ఉన్నాం. మాకు ఇవ్వాల్సిన గ్రాట్యుటీ కానీ, ఈఎల్, పిఎల్ అండ్ మాకు ఇవ్వాల్సిన ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అనేది కంపెనీలు సెటిల్ చేయకుండానే దాటవేస్తున్నారు. దానివల్ల ఉ- ఉద్యోగులుగా ఎంతో నష్టపోతున్నాం. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి వ- వంద శాతం నిధులు ప్రభుత్వం చెల్లిస్తున్నప్పుడు మధ్యవర్తుల్ని తొలగించి ప్రభుత్వమే నేరుగా ని- నిర్వహించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ న- ఈ డిమాండ్స్ని పరిగణలోకి తీసుకోకపోతే ఇరవై ఐదో తారీఖు తర్వాత నుంచి ఎప్పుడైనా సరే సమ్మెకు వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని వన్ జీరో ఎయిట్ యూనియన్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమ్మెకు సంబంధించి మన జిల్లా కలెక్టర్ గారికి మరియు డిఎంఎన్హెచ్ఓ గారికి, అరవిందో డిఎం గారికి, ఆ, ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ గారికి కూడా ఈ విషయాన్ని సమ్మె నోటీస్ని అయితే ముందుగా తెలియజేయడం జరిగింది. కాబట్టి మా సమస్యలు పరిష్కరించకపోతే ఇరవై ఐదో తారీఖున ఎప్పుడైనా సరే మేము సమ్మెకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.